నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. పిట్ట కొంచెం కూతగనం. చాలా పిల్లల విషయాల్లో మనం వింటూనే ఉంటాం, చాలా టాలెంట్ చూస్తూనే ఉంటాం. ఖమ్మం నగరానికి చెందినటువంటి లారా అనే చిన్న పాప ఇండియా బుక్లో స్థానం సంపాదించింది. ప్రస్తుతం వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడదాం. చెప్పండి, ఎప్పుడు వచ్చింది ఇండియా బుక్లో స్థానం? ఏమేం చేస్తుంది పాప టాలెంటెడ్గా?
లా two thousand twenty three December నైన్టీన్లో ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్ ఈ సర్టిఫికేట్ వచ్చింది. అంతకుముందు ఒక ఫైవ్ సెవెన్ మంత్స్ నుంచి పాపకి చాలా ఇంట్రెస్ట్ అనమాట ఈ పజిల్స్ పెట్టడం. అందరి పిల్లల గేమ్స్లోనే కాకుండా ఈ పజిల్స్ అవన్నీ పెట్టేదన్నమాట. వాళ్ళ మమ్మీ ఇంట్రెస్ట్ గుర్తించి ఎటు షాపింగ్కి వెళ్ళినా ఏం వెళ్ళినా డైలీ ఒక పజిల్ తీసుకొచ్చేది తన కోసం. ఫస్ట్ చిన్న చిన్నగా ఏబీసీలని, తర్వాత వన్ టూలని, తర్వాత యానిమల్స్ కానీ సీ యానిమల్స్ కానీ, తర్వాత ఇండియా మ్యాప్, వరల్డ్ మ్యాప్, ఇలా అన్ని అన్ని పలి అన్ని పజిల్స్ అలవోకగా చేస్తుంది అనమాట. మనకు చెప్ అది ఇండియా పెట్టండి, ఇండియా మ్యాప్లో ఆంధ్రప్రదేశ్ పెట్టండి అంటే టక్కన అక్కడే పెడుతుంది, మళ్ళీ వేరే దగ్గర వచ్చేదన్నమాట. చాలా ప్రాక్టీస్ చేసింది. వేరే ఆటలు తక్కువ కొంచెం, ఇవే ఈ పజిల్స్. ఇవి గుర్తించి మేము ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్ని సంప్రదించాం. మా పాప ఇలా చిన్న వయసులోనే ఇవన్నీ చేస్తుందంటే వాళ్ళు కొన్ని మాకు ఇచ్చారు పజిల్స్, ఇవి సాల్వ్ చేసి ఇచ్చి మాకు వీడియోస్ పంపండి అంటే మేము పంపాము. వాళ్ళు అప్రిషియేషన్ కింద ఈ సర్టిఫికేట్, మెడల్స్ అవన్నీ పంపించారు అన్నమాట.
మీరు చెప్పండి మేడం, మీ పాపకి ఎట్లా ట్రైనింగ్ ఇచ్చారు? ఇంత చిన్న వయసులో అంత టాలెంట్ ఎట్లా చూపిస్తాం?
మా పాపకి చిన్నప్పటి నుంచే ఏదన్నా చెప్తే ఒక్కసారి చెప్పగానే పాప గ్రాస్ప్ చేసుకునేది. మేమేంటంటే చుట్టాల్లో కలపడం పాపల్ని, ఫంక్షన్ ఫంక్షన్స్‌కి ఏదన్నా ఉన్నా గూడా పిల్లలతో బయటికి అలవాటు చేయడం ఆహ్, చేశాను. దానివల్ల ఏంటంటే చిన్న పిల్లలతో ఇంటరాక్ట్ అవుతారు గదా! తనకు అందుకే తొందరగా మాటలొచ్చేసాయి. ఏదైనా చెప్తే వెంటనే మళ్ళా అదే రిపీట్ చేసేది. అలానే మనుషుల పేర్లు ఫస్ట్ ఏంటంటే నేను చెప్పింది మనుషుల పేర్లు. వాళ్ళు ఏమవుతారు, పిన్నియా, బాబాయా, తాతయ్యలా అవన్నీ చుట్టాలు, నానమ్మ అవన్నీ చెప్పేసేది పాప. ఆ తర్వాత నుంచి ఏ టు జెడ్ వర్డ్స్ చెప్పాను first. A to Z words కూడా పాప లెవెన్ మంత్స్‌కే చెప్పేసింది మొత్తం.
ఇప్పుడు ఎంత మేడం పాప ఏజ్ ఎంత?
టూ ఇయర్స్ అండి.
మాటలు వస్తున్నాయి ఇప్పుడు? ఇప్పుడు
ఆ! మాటలొస్తున్నాయి. మంచిగా మాట్లాడుతుంది పాప. రైమ్స్ కూడా చెప్తది. ఆహ్, ఒక ఫోర్ ఇయర్స్‌కి తగ్గ నాలెడ్జ్ పాపకి ఇప్పుడే టూ ఇయర్స్‌లోనే ఉంది.
ఎట్లా రికార్డ్ ఎట్లా వచ్చింది మేడం?
నేను ఇలా పజిల్స్ అన్నీ సాల్వ్ చేస్తూ ఉంటే నేను కొంచెం లెవెల్ నెక్స్ట్ లెవెల్‌కి చే చే- చేసి చూసి చూద్దాము అని చెప్పేసి నేను ఇండియా మ్యాప్‌ని ఆహ్, చూస్ చేసుకున్నాను. సో, పాప ఇండియా మ్యాప్ కూడా వెంటనే పెట్టేసింది. ఆ ఇండియా మ్యాప్ నుంచి నేను నెక్స్ట్ వరల్డ్ మ్యాప్ తీసుకున్నాను. వరల్డ్ మ్యాప్ కూడా పజిల్ పాప సాల్వ్ చేసేసింది. సరే పాప ఇంత టాలెంటెడ్, పాపని ఎందులోనైనా కాంపిటీషన్స్‌లో పంపిద్దాము అని చెప్పేసి నేను సెర్చ్ చేస్తే ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్ వచ్చింది. నెట్‌లో సెర్చ్ చేస్తే.
పాప చిన్న వయసు నుంచి కూడా అంటే ఆడుకునే టైంలోనే మాటల వైపు ఆసక్తి కనపరిచేలా ఫ్యామిలీ అందరు కలిసి ఉండటం వల్ల తొందరగా మాటలు వస్తున్నాయి. దీంతో పాటుగా కొంత టాలెంట్ ఎక్కువ ఉండటంతో తమ కోచింగ్ ఏ చెప్పినా కూడా అవగాహన రావడంతో ఇండియా బుక్లో స్థానం సంపాదించిందని తల్లిదండ్రులు అయితే సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ పరిస్థితి ఏమైనా భాష కిరణ్, ఖమ్మం.